తమ్ముడు అడ్డం.
అవి వెలిగియారా? కానీ
లైట్లు వెలిగినాయండి. అగ్గిపెట్టి ఉందా బాయ్? ఎమ్మెల్యే గారు అరుపుడు అక్కడ కూడా మగవాళ్ళు తాగేవాళ్ళు. ఆగండి.
కట్ చేసి అన్నా అన్నా చెయ్యకపోతే
ఎదురుకు రానా? క్యాండిల్ వద్దులే. క్రీమ్ లేకుండా
జస్ట్ అట్లా ఫోటోకి పెట్టండి అన్న చాలు దగ్గర. ఓకే
అన్న చేతి కంటి చూడు, చొక్కాలు కంటుంది మళ్ళీ ఎమ్మెల్యే గారికి కంటుంది చూడు. నారాయణ నీకే.
ఓకే. ఆ క్రీమ్ తీసి జస్ట్ ఫోటో
తమ్ముడు దేనికి ఉపయోగం నీకయ్యి? వింటావా? దేనికి?
స్వామి రా స్వామి ముందుకు రా.
ఉపయోగం తీస్తున్నా.
పనికి మాలిన వాళ్ళు ఉంటే చేసేది ఏం లేదు.
నీకన్నా
వదిలే వదిలే
నీకన్నా పనికి మామూలు
అన్న క్రీమ్ లేకుండా
నాకు అవసరం కాబట్టి నేను.
వదిలేయి.
ఏం కాదులే.
ఓకే నెట్టుకోమా అక్కడ ఒకరి తర్వాత ఒకరు రండి. ఓకే
ఉందా?
भाई भाई रनिंग में है। हेलो रनिंग में है। ఓకే ఓకే ఓకే.
యువగళం సారథి, రాష్ట్ర IT మరియు విద్యాశాఖ మాత్యులు మన యువ నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి, సారీ, నారా లోకేష్ గారి 42వ జన్మదినోత్సవం ఈరోజు మాచర్ల నియోజకవర్గం అంతా కూడా ఒక ఉత్సాహంగా జరుపుకుంటున్నారు. యువగళం ద్వారా వారు రాష్ట్రంలోని ప్రతి మారుమూల ప్రాంతాన్ని కూడా సందర్శించటం, తన పాదయాత్రలో ప్రజల కష్ట సుఖాలని తెలుసుకోవటం, తెలుగుదేశం పార్టీలో ఒక నూతన ఉత్తేజాన్ని నింపటం, తద్వారా మొన్న ఎన్నికల్లో అఖండ విజయంతో తెలుగుదేశం పార్టీని నడిపించిన లోకేష్ గారికి ఈ సందర్భంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుగుదేశం పార్టీ తరఫున తెలియజేసుకుంటూ, ఏదైతే వారు బాధ్యతలు చేపట్టారో, ఏదైతే వారు యువతరానికి నాయకత్వం వహిస్తున్నారో వారి కోసం అనేక కార్యక్రమాలు ముందుకు తీసుకురాబోతున్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో విద్యాభ్యాసం చేసి, వరల్డ్ బ్యాంక్లో ఉద్యోగం చేసి, అనేక విషయాల పట్ల అవగతం చేసుకొని ఈరోజు రాష్ట్ర రాజకీయాల్లో ఒక ప్రత్యేకమైన పాత్రని వారు పోషిస్తున్నారు. అనేక పరిశ్రమలు, కంపెనీలని రాష్ట్రానికి తీసుకురావడానికి మరి మొన్న మనం చూస్తున్నాం, ఈరోజు కూడా పేపర్లో చూస్తున్నాం, దావోస్లో వారి యొక్క అనేక మంది పారిశ్రామికవేత్తలతో చర్చలు జరపడం, వారిని నచ్చజెప్పడం, ఈ రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకురావాలి, ఈ రాష్ట్రంలో నిరుద్యోగ యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి, ఈ రాష్ట్రాన్ని అక్షర క్షణంలోనే కాదు అభివృద్ధి క్రమంలో కూడా ముందుంచాలి అని ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి చేదోడు వాదోడుగా ఉంటూ అనేక సమస్యలకు వారికి వెన్నంటి పరిష్కారం చూపుతూ అహర్నిశలు పాటుపడుతున్న వారికి భగవంతుడు మంచి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాల్ని ప్రసాదించాలని, ఈ రాష్ట్రం కోసం మరింత పోరాడే స్ఫూర్తిని, శక్తియుక్తుల్ని వారికి అందించాలని, వారి నేతృత్వంలో తెలుగుదేశం పార్టీ మరింత ముందుకు పోవాలని చెప్పేసి అభిలషిస్తూ, రాష్ట్రంలో అనేక సమస్యలు ఉన్నప్పటికీ మరి వారు ఒక్కొక్కటిగా విద్యాశాఖలో అయితే ముఖ్యంగా గత చాలా కాలంగా నియామకాలు లేకపోవటం, టీచర్లు లేక విద్యార్థులు ఇబ్బంది పడుతున్న విషయాలు, వాటన్నిటిపైన వారు దృష్టి కేంద్రీకరించి భవిష్యత్తులో టెక్నాలజీ పరంగా, బోధనా పరంగా అనేక సంస్కరణలు తీసుకురాబోతున్నారు. వారి నేతృత్వంలో ఈ రాష్ట్రంలో విద్యా, IT శాఖ మరింత ఉన్నతమైన స్థానానికి పోతుందని చెప్పేసి ఆశిస్తూ, మరి ఈరోజు వారి జన్మదిన వేడుకల్ని ఇంత ఘనంగా నిర్వహించిన దుర్గి తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి సభ్యులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.